అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? మీకు మీ కుటుంబ సభ్యులందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఈరోజు మనం ఈ వీడియోలో చూడబోతున్నాం మా ఊరిలో జరుగుతున్నటువంటి శ్రీరామనవమి ఉత్సవాలు. ఇప్పుడు మీరు ఈ స్క్రీన్ మీద చూస్తున్నారు కాచిగూడ రైల్వే స్టేషన్. మీ అందరికీ తెలుసు కదా, సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ని ప్రపంచ స్థాయి హంగులతో రెనోవేట్ చేస్తున్నారని. దాని కారణంగానే మేము కూడా మా ట్రైన్ ఎక్కడానికి కాచిగూడ రైల్వే స్టేషన్కి రావడం జరిగింది. ఈ మహానగరంలో ఈ కాచిగూడ రైల్వే స్టేషన్ కూడా one of the biggest railway station అని చెప్పుకోవచ్చు. అయితే ఈ రైల్వే స్టేషన్ని పంతొమ్మిది వందల పదహారులో ఏడవ నిజాం రాజు అయినటువంటి శ్రీ మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ గారు నిర్మించారు. కాచిగూడ రైల్వే స్టేషన్ చూడడానికి కూడా చాలా అందంగా ఉంటుంది. మనందరికీ తెలుసు కదా, ఆ రోజుల్లో మనల్ని పరిపాలించింది బ్రిటిష్ వారు. ఇంకో విషయం ఏంటంటే ఈ రైల్వే స్టేషన్ని రూపకల్పన చేసింది కూడా బ్రిటిష్కి చెందినటువంటి విన్సెంట్ యష్ అనే ఒక ఇంజనీర్. ఈ మధ్యకాలంలో రైల్వే స్టేషన్లో జరుగుతున్నటువంటి అనౌన్స్మెంట్లు కూడా ఒక పెద్ద కమర్షియల్ అయిపోయింది. ఎందుకంటే ప్రతి రైలు అనౌన్స్మెంట్ అప్పుడు ఒక కమర్షియల్ యాడ్ అయితే ప్లే చేస్తున్నారు. మీకు కూడా ఎలా కనిపిస్తే కామెంట్ రూపంలో తెలియజేయండి. మాటల్లోనే మనం ఎక్కాల్సిన రైలు అయితే వచ్చేసింది. ఈ రైలు కేవలం వారంలో శుక్రవారం మాత్రమే ఉంటుంది. కాచిగూడ నుంచి అరుణాచలం వెళ్ళే స్పెషల్ ట్రైన్. రైలు ఎక్కేసి చిన్నగా అయితే మన ప్రయాణాన్ని అయితే కొనసాగిస్తున్నాం. రైల్లో చాలా కోలాహలంగా సందడిగా ఉంది. ఈ సందడి చూస్తుంటే నాకు కూడా చాలా ఆనందంగా ఉంది. చాలామంది అయితే అరుణాచలం వెళ్ళే వాళ్ళే ఉన్నారు మా భోగిలో. మేము అనుకున్న దానికన్నా ఈ రైలు చాలా లేటుగా అయితే నడుస్తుంది. పొద్దున్నే నాలుగున్నరకు దిగాల్సిన మేము ఆరున్నర ఏడు అవుతున్నా కానీ ఇంకా ట్రైన్లోనే ఉన్నాము. ఇంక డైరెక్ట్గా మనం గుడి దగ్గరే కలుసుకుందాం. ఇప్పుడు మీరు స్క్రీన్ మీద చూస్తుందే శ్రీరామనవమికి వేసినటువంటి పందిరి. ప్రతి సంవత్సరం పందిరేసేటప్పుడు నేను కూడా ఉంటాను. ఈ సంవత్సరం లేకపోవడం నాకు కొంచెం బాధగానే ఉంది. అయినప్పటికీ పండక్కి ఇంటికి రావడం అనేది నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ పందిరి పండగ ముందు రోజు శనివారం. టైం అంటే టైమే. పంతులు గారు చెప్పిన టైంకి కరెక్ట్గా వచ్చారు. పంతులు గారు వచ్చి రాగానే అడిగింది మొట్టమొదటిగా స్వామివారి పీటలు మరియు తలంబ్రాలు ఎక్కడున్నాయో తీసుకురమ్మని చెప్పారు. ఇంక ఎవ్వరు ఎక్కడ నిలబడకుండా అందరూ పరుగులు తీస్తా ముందు స్వామివారికి పెట్టవలసిన పీటల్ని రెడీ చేస్తున్నారు. ఇప్పుడు మీరు ఈ వీడియోలో చూస్తున్నట్టు మా గ్రామంలో జరుపుకునే అతి పెద్ద పండుగలు రెండే. ఒకటి శ్రీరామనవమి మరియు ఇంకొకటి వినాయక చవితి. ఇప్పుడు మీరు చూస్తున్నారు శ్రీరామనవమి పండుగ. ఇక పంతులు గారి దగ్గరికి పీటలు అయితే తీసుకెళ్ళిపోతున్నారు. మీరు మళ్ళీ స్క్రీన్ మీద చూడొచ్చు పిల్లలు ఎంత చక్కగా రెడీ అయ్యి కోలాహలంగా ఉన్నారు. ఏ పిల్లలు ఒకసారి హాయ్ చెప్పండి. పంతులు గారికి పీటలు అందించిన తర్వాత ఇక మేళతాళాలతో అక్షింతలు తేవడానికి అయితే బయలుదేరాం. వీరే ప్రతి సంవత్సరం స్వామివారికి అక్షింతలు చీర ఇస్తారు. వీరింట్లో నుంచే అక్షింతలు చీర తీసుకొని వస్తారు. ఇప్పుడు మీరు స్క్రీన్ మీద చూస్తున్నారు. గ్రామంలో ఉన్న అందరూ కలిసి వారింటికి వెళ్ళి అక్షింతల్ని మేళతాళాలతో తీసుకొని వస్తారు.
మాకు ఈ పండగ ఎందుకు అంత ప్రత్యేకత అంటే, కళ్యాణంలో కూర్చున్న శ్రీరామచంద్ర ప్రభువు మరియు సీతమ్మ తల్లి, లక్ష్మణమూర్తి, ఆంజనేయ స్వామి విగ్రహాలు మా కాలనీ మొత్తం ఊరేగింపుగా వచ్చి ఆ తర్వాతే కళ్యాణం జరిపించుకుంటారు. శ్రీ చాగంటి కోటేశ్వరరావు గారి మాటల్లో ఊరేగింపు అంటే స్వామివారే స్వయంగా గుడిలో నుంచి తరలి వచ్చి, ప్రతిసారి మనం గుడికెళ్ళి స్వామిని చూస్తూ ఉంటాం. మనం ఎన్నిసార్లు స్వామిని చూసామనేది కాదు, స్వామి మనల్ని ఎన్నిసార్లు చూశారనేదే ముఖ్యం. అలా స్వామి స్వయంగా తనకు తానే కదిలి వచ్చి ఊరేగింపుగా మనల్ని చూస్తారు. దాన్నే ఊరేగింపు అంటారు. అని ఒక వీడియోలో చెప్పడం నేను విన్నాను. అది విన్న తర్వాత నాకు నిజం అనిపించింది. ఎందుకంటే మా కాలనీలో ప్రతి సంవత్సరం మేము చేస్తూ ఉంటాం. మా కాలనీ మొత్తం జై శ్రీరామ్ అనే నినాదాలతో మారు మోగిపోయింది. మీరు కూడా ఈ వీడియోలో చూడవచ్చు.
జై శ్రీరామ్, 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 జై.
మండు టెండలో కాలే కాలతో స్వామివారి ఊరేగింపు అయితే పూర్తయిపోయింది. ఇంకా స్వామివారి కళ్యాణం స్టార్ట్ అయింది. కళ్యాణం జరుగుతూనే ఉంది. మేము ఒక పక్క నుంచి స్వామివారికి కావాల్సిన ప్రసాదాలు, పానకం, జీడిపప్పు రెడీ చేస్తున్నాం. మీరు ఈ వీడియోలో చూడొచ్చు. మా ఊరి సీతారాముల వారి కళ్యాణ ఉత్సవాలు మీకు ఎలా అనిపించినాయో కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. మళ్ళీ మనం కొత్త వీడియోతో హైదరాబాద్లో కలుద్దాం. జై శ్రీరామ్.